చర్యలు వెంటనే, డాక్టర్ల పైన చర్యలు వెంటనే, అర్హులైన వికలాంగులందరికీ పెన్షన్లను వెంటనే, అర్హులైన వికలాంగులందరికీ పెన్షన్లను వెంటనే, అర్హులైన వికలాంగులకు సదరం సర్టిఫికెట్లు వెంటనే. We want justice. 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 We ఇది ప్రస్తుత కూటమి ప్రభుత్వం వికలాంగులకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుకకు సంబంధించినటువంటి కొత్త guidelines GO copy GO number 43. ఈ జీవో కారణంగా అర్హులైన వికలాంగులకు పథకాలు అందడం లేదు. కనీసం ఈ జీవో ప్రకారం ప్రభుత్వ డాక్టర్లు కానీ ప్రభుత్వం కానీ అనుసరించని కారణంగా మాకు సంక్షేమానికి అనుకూలంగా లేనటువంటి జీవోని ఈ రోజు ఇక్కడ తగలబెడుతున్నాం. ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ముందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక రోజున సోమవారం రోజున ఏదైతే గత 2010 నుంచి కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు 2010లో కొత్తగా సదరం అనేది వికలాంగుల వైకల్య ధృవీకరణ పత్రాల కొరకు సదరాన్ని తీసుకురావడం జరిగింది. మరి 2010 నుంచి 2019వ సంవత్సరం వరకు ఈ సదరం క్యాంపుని ముగ్గురు డాక్టర్ల చేత, ముగ్గురు అనుభవజ్ఞులైన డాక్టర్ల చేత ప్రతి ఒక్క వికలాంగుని కనీసం అంటే 40 నిమిషాల పైగా ప్రతి ఒక్క వైకల్యాన్ని పరిశీలించి క్షుణ్ణంగా సదరం సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రధానంగా చేస్తున్న ఆరోపణ, గత వైసీపీ ప్రభుత్వంలో వికలాంగులు కాని వారికి కూడా వికలాంగుల సర్టిఫికెట్లు ఇచ్చి డాక్టర్లను మేనేజ్ చేసి ఈ రోజు అర్హత లేకపోయినప్పటికీ ప్రభుత్వం నుంచి పెన్షన్లు తీసుకుంటూ ప్రభుత్వానికి భారీగా గండి కొడుతున్నారన్నది ప్రధాన ఆరోపణ. అదే ఆరోపణ వాస్తవం అయితే మరి చిత్తశుద్ధి ఉన్న ముఖ్యమంత్రి గారు 2019 నుంచి 2024 ఉన్నటువంటి డేటాను మాత్రమే తీసుకుని ఆ సర్టిఫికెట్లు మాత్రమే వెరిఫై చేయాల్సి ఉంది. కానీ అందుకు భిన్నంగా 2010 నుంచి ఇచ్చినటువంటి అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి సదరం సర్టిఫికెట్ సైతం ఈ రోజు రీవెరిఫై చేస్తూ 90% పైగా ఉన్న వైకల్య శాతాన్ని కూడా 50 కంటే తక్కువగా 40, 50, 60 ఈ రకంగా సర్టిఫికెట్లను భారీగా వైకల్యం ఉన్నప్పటికీ డాక్టర్ల అవగాహన రాహిత్యమో మరి డాక్టర్ల నిర్లక్ష్యమో తెలియదు కానీ అర్హులైన వికలాంగులందరికీ కూడా వైకల్య శాతాన్ని భారీగా తగ్గించడమే కాకుండా పూర్తిగా నేల మీద నడిచేటువంటి ఫ్లోర్ వాకర్స్ కూడా వాళ్ళు అసలు వికలాంగులే కాదని ధృవీకరించి సచివాలయాల ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు తలసేమియా, యాక్సిడెంట్ విక్టిమ్స్, పెరాలసిస్ వాళ్ళకి డిఎంహెచ్ఓగా గుర్తించి 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. 21 వైకల్యాల కేటగిరీలకు సంబంధించి ఎవరైతే పూర్తిగా మంచానికి పరిమితమై వీల్ చైర్కి పరిమితమై ఉన్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయల డిఎంహెచ్ఓ పెన్షన్ కు అర్హులుగా పరిగణించాలని చెప్పనేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మంది దివ్యాంగులకు సచివాలయాల ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇదే జేఏసీ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల దగ్గర నిరసన చేయడంతో సెప్టెంబర్ నెల పెన్షన్ యథావిధిగా అందరికీ ఇవ్వడం జరిగింది. అయితే ఇదే కూటమి ప్రభుత్వం రేపు అక్టోబర్ నెల నుంచి అర్హులైన దివ్యాంగులు ఏదైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళ పెన్షన్ల విషయంలో ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. ఒక చిత్తూరు జిల్లాలోనే దాదాపు 19,769 మంది వికలాంగుల భవితవ్యం ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగానే ఉంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారిని మేము గత వారం రోజులుగా కలిసి ఈ సమస్యల్ని కలెక్టర్ గారికి విన్నవించాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కలెక్టర్ గారు మాకు కనీసం కలిసే అవకాశం కూడా ఇవ్వడం లేదు. అందుకే ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి 19,657 మంది వికలాంగులకి ఏదైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా 15 రోజుల్లో వాళ్ళు నిజమైన వికలాంగులా కాదా అనే ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ రాని పక్షంలో మేము ఖచ్చితంగా విడతల వారీగా ఈ నిరసన కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పుడు 1,07,000 రూపాయల విలువైన 3 వీలర్ మోటరైజ్ వెహికల్ ఉచితంగా ఇవ్వడానికి కూడా ఒక జీవో పాస్ చేసింది. అందులో వికలాంగుల శాతం 70 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే అర్హులుగా నిబంధన పెట్టడం జరిగింది. మరి 90% పైగా వైకల్య శాతం ఉన్నటువంటి దివ్యాంగులందరికీ 60% కంటే తక్కువ గుర్తించిన డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా ఈ రోజు అర్హులైన దాదాపు 19,657 మంది వికలాంగులు ఈ అర్హత ఉన్నప్పటికీ త్రీ వీలర్ మోటార్ సైకిల్ కి అనర్హులుగా మిగిలిపోతా ఉంది. దయచేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి అర్హులైన దివ్యాంగులు ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా వైకల్య పరీక్షలు త్వరగా నిర్వహించి వారందరినీ కూడా అందరికీ న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో పాత సదరం సర్టిఫికెట్లనే యథావిధిగా కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ రోజు వికలాంగుల జేఏసీ తరపునగా ఈరోజు వికలాంగులందరూ ఈడ ధర్నా చేయడం కారణం, ముఖ్యంగా మాకిచ్చిన సర్టిఫికెట్లలో 15 సంవత్సరాలుగా మేము వికలాంగులని చెప్తూ ఉన్నాము. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినాక వీళ్ళందరూ వికలాంగులు కాదని రోడ్డు పాలు చేసిన ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. మమ్మల్ని చూడు, కంట్లో చూసినప్పుడు మేము వికలాంగుల లేదా మీకు అందరికీ తెలుస్తుంది. కావున నిజమైన వికలాంగులకి అనర్హులు అనే సర్టిఫికేట్ ఇవ్వడం ఎంత దారుణమో, అలాగనే మాకు రావాల్సిన సంక్షేమ పథకాలు కూడా దీనిలో కోత పడుతుంది. కావున దీన్ని వెంటనే పాత సర్టిఫికెట్లనే దీన్ని కొనసాగించి మా దివ్యాంగులకు అందరూ న్యాయం చేయాలని కోరుతున్నాము.